ఓం సాయిరామ్. బాబా లీలలకి అంతులేదు. మనసు పెట్టి ఆర్తితో పిలవాలే గాని అనుక్షణం మన వెంటే ఉంటారు. జ్ఞాననేత్రాలతో చూడాలే కానీ ఎటు చూసినా ఆయనే కనిపిస్తారు. నమ్మిన వారికి తోడు నీడ. త్రికరణ శుద్ధిగా నమ్మిన వారి పట్ల బాబా హృదయంలో ప్రేమ పరవళ్లు తొక్కుతూ ఉంటుంది. ఆశ్రితుల పట్ల దయామృత ధారలు ఏదో ఒక రూపంలో కురిపిస్తూనే ఉంటారు. అటువంటి కరుణామయుడు నా జీవితంలో ఎన్నో అద్భుతాలు చూపారు, చూపిస్తున్నారు. ఈ అద్భుతాల్లో ఆనందాలు ఉన్నాయి, అవమానాలు ఉన్నాయి, చీత్కారాలు ఉన్నాయి, దుఃఖాలు ఉన్నాయి. అన్నీ ఆయన ప్రసాదాలే కదా. ఏదిచ్చినా ఏదొచ్చినా స్వీకరించాలి. అప్పుడే ఏ మార్గంలో వెళ్ళాలో ఏం చెయ్యాలో ప్రతీదీ వెంట ఉండి దశ దిశ నిర్దేశం చేస్తారు. ఇక ఆ దారిలో వెళ్ళటమే మన పని. ఇక విషయానికి వస్తాను. ఇది రెండు వేల తొమ్మిది ఏప్రిల్ ఇరవై ఆరున జరిగింది. ఆ రోజు మా మ్యారేజ్ డే. మా ప్రతి మ్యారేజ్ డేకి సాయి సత్యనారాయణ వ్రతం చేసుకోవటం అలవాటు. సత్యనారాయణ వ్రతం ఐదు కథలు యథావిధిగా ఉంటాయి. సాయి వ్రతంలోనూ ఐదు కథలు ఉంటాయి. ఈ సాయి సత్యవ్రతం కనగాల రాజ్ కుమార్ గారు చేసేవాళ్ళు. ఆయన చాలా అద్భుతంగా చేయించేవాళ్ళు. ఆయన వ్రతం చేయిస్తేనే మేము చేసుకునేవాళ్ళం. కానీ గత రెండు సంవత్సరాలుగా ఆయన కారణాంతరాల వల్ల, ఆఫీసు ఒత్తిడి పని వల్ల చేయించట్లేదు. రెండు సంవత్సరాల నుంచి ఆయన వ్రతం చేసుకోకపోవటం మాకు లోటుగా అనిపించింది. అయినా ఈసారి వెళ్ళి ఒకసారి అడిగి వద్దాం, చే అవకాశం ఉంటే చేయిస్తారేమో అని ఇద్దరం వెళ్ళాం అడగడానికి. మనసులో బాబా ఎలాగైనా అనుగ్రహించేలా చెయ్యి అని అనుకుంటూ వెళ్ళాం. ఈ విషయాన్నే చెప్పాం. మీరింత విశ్వాసంతో వస్తే ఎలా కాదంటాను, తప్పకుండా మీ మ్యారేజ్ డే నాడు వ్రతం చేద్దాం, బాబా ఈసారి మిమ్మల్ని నిరాశపరచరు అన్నారు. చాలా ఆనందం అనిపించింది. అన్నీ అరేంజ్ చేసుకోండి అని చెప్పారు. సరేనని కృతజ్ఞతలు చెప్పి ఇంటికొచ్చాం. అడిగి వచ్చాం కానీ ఎవరిని పిలవాలి, ఎలా చేసుకోవాలి అన్నది కొన్ని కారణాల వల్ల నిర్ణయించుకోలేకపోయాం. సంసారం కదా, ఎంత తెలిసినా కొన్ని మాయాపూరితమైన ప్రభావాలు మనసుని చలింపచేస్తుంటాయి. అటువంటి నైరాశ్యంలోనే ఉన్నాము ఆ సమయంలో. ఇంకా రెండు రోజులే ఉంది, ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాం. ఆ రోజు సాయంత్రం వాకింగ్కి వెళ్తూ మాట్లాడుకుందాంలే అని ఇద్దరం అనుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాం. సాయంత్రం వచ్చాక వాకింగ్కి బయలుదేరాం. రోజు వెళ్ళే వైపు కాకుండా వేరే దారిలో బయలుదేరాము ఆ రోజు. ఆ దారిలోనే రావాడ గోపాలరావు గారు ఉంటారు. బాబా భక్తులకి ఈయన చాలా సుపరిచితులు. చాలా పుస్తకాలు రాశారు. టీవీలో బాబాపై చాలా ప్రసంగాలు చేశారు. భారతంలో సాయినాథుడు లాంటి ప్రసంగాలు చాలా చేశారు. మా ఇంట్లో కూడా చాలా సత్సంగాలు చేశారు. బాబా మార్గంలో నాకు ఈయన ఒక మార్గదర్శకులు కూడా. మాకు గత ఇరవై ఏళ్లుగా ఈయన పరిచయం. సరే, మేము ఆ దారిలో వెళ్తున్నాం కదా అనుకోకుండా ఆయన బయటే నిలబడి ఉన్నారు.
మమ్మల్ని చూడగానే రండి రండి, చాలా కాలానికి దంపతులిద్దరూ వచ్చారు అని వారు సాయి దర్బార్లోకి ఆహ్వానించారు. ఇక సాయి దర్బార్లో కూర్చుని బాబా గురించి మాట్లాడుకుంటూనే ఉన్నాం. రెండు గంటలు దాటింది. అయినా ఇంకా మా మాటలు సాగుతూనే ఉన్నాయి. మధ్య మధ్యలో ఆయన మెసేజ్లు రాసుకుంటున్నారు, మెసేజ్లు చూసుకుంటున్నారు. సరే, రెండు గంటలు దాటిపోయింది, ఇంకా మేము బయలుదేరుతామని చెప్పి లేచి నిలబడ్డాం. ఊది ఇచ్చారు. వాళ్ళ శ్రీమతిని పిలిచి ఏదో చెప్పారు. ఆవిడ బట్టలు తెచ్చి బాబా దగ్గర పెట్టింది. తర్వాత ఆ బట్టలు మాకు వాళ్ళిద్దరూ కలిసి పెట్టారు. పెద్దవాళ్ళు బాబా వీరి రూపంలో వ్రతానికి నాందిగా బట్టలు పెట్టారా అని అనిపించింది. బాబా అనుమతి, అనుగ్రహం, ఆశీర్వాదం ఇలా లభించింది అని వ్రతం చేసుకోవటానికి నిర్ణయించుకున్నాము. ఆ దంపతులను వచ్చి ఆశీర్వదించమని చెప్పాము. అందుకు ఆయన, మీరు ఇంకా విశేషం ఏం చెప్పట్లేదేంటా అని ఇందాక నుంచి అనుకుంటున్నాను, కాసేపు కూర్చోండి, మీకు అసలు విషయం చెప్తాను అన్నారు. మళ్ళీ కూర్చున్నాం. నెల రోజుల క్రితం షిరిడీ నుంచి ఒకళ్ళు వచ్చారు. వాళ్ళు ఈ బట్టలు మాకిచ్చి, మీ ఇంటికి ఒక దంపతులు వస్తారు బాబాకి సంబంధించిన విషయం చెప్పడానికి, వారికి ఈ పట్టుబట్టలు పెట్టండి అని చెప్పారు. ఆ దంపతులు మీరేనని బాబా మెసేజ్ కూడా ఇచ్చారు, ఇదిగో చూడండి అంటూ ఆయన పుస్తకంలో బాబా మెసేజ్ చూపించారు. ఆశ్చర్యపోవటం నా వంతైంది. ఈ విశేషం మీరు ముందే చెప్తారేమో అని చూశాను, కానీ మీరేమీ చెప్పలేదు. అయినా బాబా నాకు మెసేజ్ ఇచ్చారు కాబట్టి మీకు ఆ బట్టలు పెట్టాము. ఇది బాబా మీకు పంపినవే తప్ప మేము పెట్టినవి కావు అని వారు చెప్తుంటే నా మానసిక స్థితిని ఏమని చెప్పను. తేరుకోవడానికి చాలా టైం పట్టింది. కళ్ళల్లో నీళ్లు కారిపోయాయి. ఆనందాశ్రువులని అనుకున్నారు వాళ్ళు. నాకు అమ్మా నాన్నలు లేరు, పుట్టింటి ఆదరణ లేదు అన్న వ్యధని గోపాలరావు గారి ద్వారా తీర్చి శుభంగా వ్రతం చేసుకోమని అనుమతిని ఇచ్చారు బాబా. అలా ఆయన అనుగ్రహంతో మర్నాడు ఒక లిస్టు తయారు చేసుకుని సాయి బంధువుల్ని, కొంతమంది ఫ్రెండ్స్ని పిలుచుకున్నాం. ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా గుళ్ళో గణపతి హోమం చేయించడం అలవాటు. ఇంటి పక్కనే గుడి, కానీ మా వారు గణపతి హోమానికి చెప్పటం మర్చిపోయారు. అయ్యో విఘ్నరాజా క్షమించు అని అనుకున్నాను. సాయంత్రమే వ్రతం. ఇంతలో మా ఆఫీస్లో సీనియర్ డీజీఎంగా పనిచేసే సాయి బంధువు శ్రీ కెవి నాగేశ్వరరావు గారు మా ఇంటికి వచ్చారు. సాయంత్రం రావడం కుదరదు, అందుకని మ్యారేజ్ డే విషెస్ చెప్దామని వచ్చాను తల్లి అంటూ మమ్మల్ని ఆశీర్వదించి మా చేతికి ఒక బహుమతిని అందించారు. అది ఓపెన్ చేసి చూస్తే రంగురంగుల దీపాల మధ్య విఘ్నేశ్వరుడు. ఏ విఘ్నాలు లేకుండా ఉండాలని వినాయకుణ్ణి తెచ్చాను అని చెప్పారు. సర్వదేవతల నవ్యాకృతి బాబాయే మాకు. ఆ గణపతి రూపంలో ఆయనే వచ్చి మీ ద్వారా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారని అనుకుంటున్నాము అని ఆయనకి కాళ్ళకి దండం పెట్టాను.
ఆ తర్వాత వైజాగ్లో మా బాబాయ్ గారు అబ్బాయి మా తమ్ముడు ఉంటాడు. వాడు బాబా డివోటీ. వాడు మా సాయి సత్యవ్రతానికని వాడు వచ్చాడు. వచ్చి రాగానే బాబాగారు వచ్చారక్క, ఇదిగో తీసుకో అంటూ గోడ సైజు ఉన్నంత బాబా క్యాలెండర్ నా చేతికిచ్చాడు. అది చూసి నిశ్చేష్టురాలను అయిపోయాను. ఆనందం దుఃఖం ఒక్కసారి తన్నుకొచ్చాయి. ఏమి నీ కరుణ సాయి అనుకున్నా. తర్వాత మరొక సాయి బంధువు నాగారంలో ఉంటారు, సాయి దర్బారు మోహన్ రావు గారని. ఈయన నాకు పాతికేళ్ల నుంచి పరిచయం. సాయి మార్గంలో ఈయన కూడా నాకు ఒక మార్గదర్శకులే. సాయి సత్యవ్రతానికి పిలవడానికి వెళ్ళాం ఆయన్ని. ఆయన సాయి వ్రతం ఫోటో ఇచ్చారు. నాకు ఎంత ఆనందము అనుభూతి కలిగిందో మాటల్లో చెప్పలేను. ఈ అనుభవం అనుభవించిన వారికి అర్థమవుతుంది. ఆయన కార్యక్రమానికి అన్నీ ఆయనే అమర్చుకున్నారు, ఫోటోతో సహా అన్ని ఏర్పాట్లు ఆయనే చేసుకున్నారు. ఇక వ్రతం మొదలుపెట్టాం. సాయంత్రం అయ్యింది. అన్నీ తయారు కావించి రాజ్కుమార్ గారి కోసం ఎదురు చూస్తున్నాం. ఇంతలో ఆయన ఫోన్ వచ్చింది. ఒకసారి ఇద్దరూ కిందకి రండి అన్నారు. ఆయన బండి దిగి కింద ఇద్దరం కిందికి వెళ్ళాం. ఆయన బండి దిగి పెద్ద ఫ్రేమ్ కట్టించిన బాబా ఫోటో మా చేతిలో పెట్టి శుభాకాంక్షలు తెలిపారు. ఆ ఫోటోను చూసి పొందిన అనుభూతి మాటల్లో చెప్పలేను. సూర్యుని కిరణాల మధ్య బాబా మోము చిరుదరహాసం చిందిస్తూ అభయమిచ్చినట్లుగా ఉంది ఆ ఫోటో. పూజలో ఆ ఫోటోను కూడా పెట్టాం. ఇక వ్రతం మొదలు పెట్టాము. నిర్విఘ్నంగా జరిగింది. వారి పూజా విధానం అద్భుతంగా ఉంటుంది. వచ్చిన ప్రతి వారిని పూజలో పాల్గొనే విధంగా అందరితో నామాల్ని చెప్పిస్తారు. అందరికీ మేము కూడా పూజ చేసుకున్నాం అనే భావన కలిగిస్తారు. అది ఆయన ప్రత్యేకత. సరే, పూజ అయ్యాక వేద పండితుల చేత ఆశీర్వచనం ఏర్పాటు చేసుకున్నాం. మా గుళ్ళో ఆస్థాన పండితులు గారు పండితులు శర్మగారు ఉన్నారు. ఆయన వేద పండితుల్ని తీసుకొస్తానని చెప్పారు. పూజ పూర్తయింది. శర్మగారు ఇంకా రాలేదు. దూరం వెళ్లే వాళ్ళు వెళ్ళటానికి ఆత్రపడుతున్నారు. సరే, భోజనాలు వడ్డించమని చెప్పాం. ఉండలేని వాళ్ళు భోంచేయమని చెప్పాం. ఇంతలో శర్మగారు వేద పండితులు వచ్చారు. వస్తూనే మమ్మల్ని కూర్చోపెట్టి వేదం చదివారు. తర్వాత ఆశీర్వచనం చేశారు. ఆ దైవమే నిలబడి వారి చేత అలా పలికించిందా అన్నంత గొప్పగా ఒళ్ళు పులకరించిపోయేలాగా వేదం చదివారు. ఆ దైవం, నేను నమ్ముకున్న ఆ దైవం అక్కడ ఉన్నారనటానికి ఆ వేద పండితులే సాక్షి. ఎలా అంటారా? ఆ విషయం చెప్తాను. వేద పండితులు ఆలస్యంగా రావటానికి కారణం ఏంటంటే, శర్మగారు వాళ్ళకి డేటు టైము చెప్పారు. వాళ్ళు ఆ టైంకి వచ్చారు. తీరా ఇంటి దగ్గరికి వచ్చాక వాళ్ళు బ్రాహ్మలేనా అని అడిగారట. కాదు అని చెప్పగానే, ఈ విషయం మాకు ముందే ఎందుకు చెప్పలేదు, మేము అన్యకులస్తుల ఇంట్లో చెప్పము అని కోపంగా వెనక్కి వెళ్ళిపోతుంటే శర్మగారు బ్రతిమలారారు. కానీ వాళ్ళు వినలేదుట.
మీరు వేదం చదవద్దు, ఆశీర్వచనము ఇవ్వద్దు, వారికి కనబడి విషయం చెప్పి వెళ్ళిపోదాం, వాళ్ళు అర్థం చేసుకుంటారు, నా మాట నమ్మండి అని బలవంతంగా పైకి తీసుకొచ్చారు. మాకు ఆ విషయం ఎలా చెప్పాలా అని శర్మగారు సెగ మదన పడిపోయారు. ఆయన ఎలా చెప్పాలా అని మదన పడుతూ మాకు చెప్పాలనుకునే లోపలే ఆ ఆ వేద పండితులు మమ్మల్ని కూర్చోబెట్టి వేదం చదవటం, ఆశీర్వచనం చేయటం చేసేశారు. ఆశ్చర్యపోవటం శర్మగారు వంతైంది. శర్మగారు వాళ్ళని విషయం అడిగితే వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, గుమ్మంలోకి అడుగు పెట్టగానే తెలియని శక్తి ఏదో ఆవరించినట్లయింది. ఈ ఫోటోలోని బాబాగారే ఎదురుగా కనబడి మా చేత ఇలా పలికించారు. మేము ఏం చదివామో మాకు తెలీదు, మా చేత ఆయనే చదివించారు. అలాగే గుమ్మానికి ఎదురుగుండా ఉన్న శ్రీకృష్ణ భగవానుడి విగ్రహంలో ఆయన దర్శనం కూడా మాకు లభించింది. ఈ అనుభూతి మాకెప్పుడూ కలగలేదు. పార్వతీ పరమేశ్వరుల్లా మీరు కనిపించారు అని కళ్ళ నీళ్లతో మాకు దండం పెట్టి చెప్ చెప్పారు. ఇది ఇల్లు కాదు, దేవాలయంలా అనిపించింది మాకు. ఈ రోజు నుంచి మేము నాన్ బ్రాహ్మిన్స్ ఇంట్లో ఆశీర్వచనం కానీ వేద పఠనం కానీ చెయ్యమన్న నియమాన్ని ఇక్కడే మీ ఇంట్లోనే వదిలిపెట్టేస్తున్నాం అని చెప్పారు. నిజంగా నా కళ్ళల్లో నీళ్లు కారిపోయాయి. బాబా ఇంతటి అనుగ్రహాన్ని ఇస్తారా, ఇలా ఇంతటి మార్పును తీసుకొస్తారా అనేది నేను నమ్మలేని నిజం. అసలు నాకు నిజంగా ఆనందం దుఃఖం రెండూ కలిగింది. వాళ్ళు నన్ను పదే పదే నిజంగా మీరు బ్రాహ్మలు కారా అండి అని అడిగారు. చిరునవ్వే నా సమాధానంగా వారికి బంగారు కాంతి గల మచ్చలేని మామిడి పళ్ళిచ్చి శాలువాలతో సత్కరించి దక్షిణ తాంబూలాదులు సమర్పించుకున్నాము. ఆ మర్నాడు ఆ కాలనీలోనే హోమాలు పూజలు అవుతున్నాయి, మీరిద్దరు దంపతులు తప్పకుండా రావాలని ఆహ్వానించి మరీ వెళ్ళారు. మా జీవితాలకి ఇంతకన్నా ఏం కావాలి? జన్మంతా గుర్తుండిపోయేలా నీ పూజ నువ్వే చేసుకు చేయించుకున్నావు. అడుగడుగునా నువ్వున్నావనే నువ్వున్నావనే నిదర్శనాల్ని చూపిస్తూ నీ దగ్గరుండి చేయించు మరీ చేయించుకున్నావు. కరుణలో మా నీ కరుణలో మా జీవితాలు పునీతమయ్యాయి. మాకే మోక్షము వద్దు, మాకే ముక్తి వద్దు. నీ సహచర్యంలో నీ సన్నిధిలో ఈ శ్వాస ఉన్నంత వరకు ఇలానే ఉండిపోని, మా జీవితాల్ని పండిపోని. సర్వత్రా నిండియున్న చైతన్యాన్ని అనుభవపూర్వకంగా తెలియచెప్పే మహనీయుడే సద్గురువు. అటువంటి గురువు దొరకటం పూర్వజన్మ సుకృతం. ఈ జన్మనిచ్చి నాకు అటువంటి గురువు కలిగి దొరికేలా చేసిన నా తల్లిదండ్రుల పాదాభివం మా తల్లిదండ్రులకి నా పాదాభివందనాలు తెలియచేస్తూ జై సాయిరామ్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.